సాధారణంగా పాతిక వేల జీతంతో ఉద్యోగం వస్తే కొంచెం భరోసాగా అనిపిస్తుంది. పాతిక లక్షల ప్యాకేజీ కొలువు సాధిస్తే ఆనందానికి అవధులుండవు. మరి ఆ ప్యాకేజీ లక్షలు దాటి కోట్లలో ఉంటే, అది కూడా ప్రముఖ కంపెనీలోని ప్రధాన కార్యాలయంలో అయితే సూపర్ కదా! సాదాసీదా ఫోటోగ్రాఫర్ కుటుంబంలో పుట్టిన బెజవాడ కుర్రాడు ఏకంగా కోటి యాభై లక్షల వార్షిక వేతనంతో అమెజాన్లో ఉద్యోగం సాధించి కుటుంబ సభ్యులతో పాటు అందరినీ సంభ్రమాశ్చర్యంలో ముంచెత్తాడు.
ఫోటోగ్రాఫర్గా రేయనక పగలనక తండ్రి పడుతోన్న కష్టం చూసిన ఈ కుర్రాడు బాగా చదివి ఉన్నతోద్యోగం సాధించాలని సంకల్పించాడు. అదే తడవుగా ఇంజనీరింగ్ పూర్తి కాగానే పదమూడు లక్షల ప్యాకేజీతో ఉద్యోగం సాధించాడు. అంతటితో ఆగలేదు, అమెరికా వెళ్లి ఏఐలో మాస్టర్స్ చేశాడు. అమెజాన్ ప్రధాన కార్యాలయంలో ఏకంగా కోటి యాభై లక్షల వార్షికాదాయంతో కొలువు సాధించి ఔరా అనిపించాడు. ఈ యువకుడి పేరు ఆరేపల్లి సాయి వెంకట ఆదిత్య. విజయవాడ పోరంకిలో జన్మించాడు. తండ్రి శ్రీనివాసరావు సాధారణ ఫోటోగ్రాఫర్, తల్లి పద్మజ ఫోటో డిజైనింగ్ లో భర్తకు చేదోడు వాదోడుగా ఉంటుంది. శ్రీనివాసరావు స్థానిక కాలేజీల్లో జరిగే కార్యక్రమాలకు ఫోటోలు తీయడానికి వెళ్లేవారు. అప్పుడే కళాశాలలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఉన్నతోద్యోగాలు రావడం గమనించేవారు. తన పిల్లల్ని బాగా చదివించి అలా ఉన్నతంగా నిలబెట్టాలని భావించారు. తండ్రి కోరిక మేరకు చిన్ననాటి నుంచే చదువులో చురుగ్గా ఉండేవాడు ఆదిత్య. భవిష్యత్తులో మంచి ఉద్యోగం సాధించడానికి చదువే మార్గమని భావించి పుస్తకాలతో కుస్తీ పట్టేవాడు. పదవ తరగతిలో టెన్ జీపీఏ సాధించి ఆశ్చర్యపరిచాడు. ఇంటర్లోనూ తొమ్మిది వందల డెబ్బై మార్కులు తెచ్చుకున్నాడు. జేఈఈ మెయిన్స్ లో ఇరవై ఒక్క వేల ర్యాంకు సాధించి కర్ణాటక ధార్వాడ్ ట్రిపుల్ ఐటీలో సిఎస్సి చదివాడు. ఇంజనీరింగ్ చదువుతుండగానే క్యాంపస్ నియామకాల్లో ఉద్యోగం సాధించాడు యువకుడు. పదమూడు లక్షల ప్యాకేజీతో రివర్ బెడ్ టెక్నాలజీస్లో ఏడాది పాటు ఉద్యోగం చేశాడు. అప్పుడే నూతన సాంకేతికత వినియోగంపై దృష్టి పెట్టాడు. ఉద్యోగానికి రాజీనామా చేసి అమెరికా వెళ్లాడు. న్యూయార్క్లో సన్నీ బఫెలో విశ్వవిద్యాలయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో మాస్టర్స్ పూర్తి చేశాడు. మాస్టర్స్ తర్వాత అమెజాన్ సంస్థ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఇంటర్వ్యూలకు హాజరయ్యాడు ఆదిత్య. ఇంటర్వ్యూలో అద్భుత ప్రతిభ కనబరిచి ఏకంగా కోటి యాభై లక్షల ప్యాకేజీతో అమెజాన్లో డెవలప్ ఇంజనీర్గా ఆఫర్ లెటర్ అందుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ప్రస్తుతం సియాటెల్లోని అమెజాన్ ప్రధాన కార్యాలయంలో జనరేటర్ ఏఐ అప్లికేషన్స్ పై పనిచేస్తున్నట్లు చెబుతున్నాడు ఆదిత్య.
నాకు రివర్ బెడ్ టెక్నాలజీ అనే ఒక కంపెనీ నుంచి ఒక ఆఫర్ వచ్చింది థర్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్కి. సో ఆ కంపెనీలో నేను వర్క్ చేయడం జరిగింది. సో ఆ కంపెనీలో వర్క్ చేస్తుండగా ట్రెండింగ్ అడ్వాన్స్ టెక్నాలజీస్ గురించి ఎక్స్ప్లోర్ చేయాలని బాగా అనిపించింది. వేర్ చాట్ జీపీటీ ఇవన్నీ అప్పుడే మార్కెట్లోకి వచ్చాయి. So I want to explore that side more. So నేను ఆ రీజన్ కొద్దీ ఇంకా బెటర్ కెరియర్ బిల్డ్ చేసుకుందాం, ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీస్ నేర్చుకుందాం అన్న ఉద్దేశంతో ఆ జాబ్కి రిజైన్ చేసేసి వన్ ఇయర్ వర్క్ చేశాక నేను యుఎస్ఏ మూవ్ అయ్యాను to do masters in artificial intelligence. So ఈ ప్రాసెస్లో నాకు నా కోర్స్ కంప్లీట్ అయ్యే టైంకి నాకు Amazon Web Services Seattle location నుంచి ఆఫర్ రావడం జరిగింది. సో నేను ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అమెజాన్ ఏడబ్ల్యూఎస్ బెడ్రాక్ అనే ఒక జెన్ ఏఐ సర్వీస్లో నేను వర్క్ చేస్తున్నాను.
చిన్నప్పటి నుంచి తండ్రి పడిన కష్టాలే తనని విజయ తీరాల వైపు నడిపించాయని అంటున్నాడి సాఫ్ట్వేర్ ఇంజనీర్. కుటుంబ సభ్యుల ప్రోత్సాహకానికి తోడు సాధించాలనే పట్టుదల ఉంటే ఏదైనా సాధిస్తామని వివరిస్తున్నాడు. కెరియర్లో బాగుండాలనే ఉద్దేశంతో విదేశాలకు వెళ్లే యువత పార్ట్ టైం జాబ్పై కాకుండా ప్రణాళికతో చదువుకొని ఉన్నతోద్యోగాలు సాధించాలని సూచిస్తున్నాడు.
సో నన్ను చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ చెప్తూనే పెంచారు నాకు. సో నాకు కూడా మైండ్లో చిన్నప్పటి నుంచి ఒక థాట్ ఉంది, ఎలా అన్నా కొంచెం బాగా హార్డ్ వర్క్ చేసి ఒక మంచి పొజిషన్కి వెళ్ళి సెటిల్ అవ్వాలి, సో that పేరెంట్స్కి బాగా సపోర్ట్గా ఉంటాను నేను ఫ్యూచర్లో అని. లైక్ నాలా ఇంకా జాబ్ ట్రయల్స్ కోసం ఉంటున్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ముందుగా చెప్పినట్టుగా ఎక్కువ పార్ట్ టైమ్స్ వాటి మీద ఫోకస్ చేయడం కన్నా కొంచెం స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం వీటి మీద ఫోకస్ చేస్తే బెటర్ అని నా పర్సనల్ ఒపీనియన్.
తాను చదువుకోకపోయినా పిల్లలను బాగా చదివించడం కోసం ఎంతో శ్రమించారని ఆదిత్య తండ్రి శ్రీనివాసరావు చెబుతున్నారు. కుమారుడు అమెజాన్ కంపెనీలో కోటిన్నర వేతనంతో ఉద్యోగం సాధించడం మాటల్లో చెప్పలేనని అంటున్నారు. ఇన్నాళ్లు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కిందని భావోద్వేగానికి గురయ్యారు.
మేము కష్టపడి పంపించిన దానికి ప్రతిఫలంగా ఆయన కూడా హార్డ్ వర్క్ చేసి మ్యాక్సిమం యూఎస్ వెళ్ళామని లైట్ తీసుకోకుండా, ఫ్రెండ్స్తో ఫ్రీగా లేకుండా ఆయన కంప్లీట్గా మ్యాక్సిమం సర్టిఫికేషన్ కోర్సు, కోడింగు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ డెవలప్ చేసుకుని అమెజాన్లో వచ్చిన ఆపర్చునిటీస్ని ఆయన యూటిలైజ్ చేసుకుని ఆ జాబ్ని క్రాక్ చేసి ఈరోజు మంచి ప్యాకేజ్తో ఆయన చేశాడు సార్. ఆయన అమెజాన్లో జాబ్ వచ్చిందనే విషయం మాకు చెప్పిన తర్వాత యాజ్ ఏ ఫ్యామిలీగా ఆనందంతో మేము అసలు టూ డేస్ అసలు మనుషులైపోయామండి. అంత చక్కటి ఎక్కువ గిఫ్ట్ ఇక యాజ్ ఏ తండ్రిగా నాకు అంత మించిన ఇంకేం కావాలి నా కుటుంబానికి, నా లైఫ్కి అంత మించిన అచీవ్మెంట్ ఏముంటుంది అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యండి. ఈ రోజు కూడా నిజంగా మేము తలుచుకుంటే అది కళ నిజమా, నా కొడుకు అక్కడ అమెజాన్ హెడ్ క్వార్టర్లో టాప్ మోస్ట్ పొజిషన్లో మంచి ప్యాకేజ్తో అలా ఉంటే ఈ రోజు నేను కష్టపడిన కష్టం, నేను ఫోటోగ్రఫీకి ఇన్ని సంవత్సరాలు నిద్రలేని గడిపిన రాత్రులన్నిటికీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
ఇవాళ అమెజాన్లో తను ఎడ్యుకేషన్ అయిన వన్ మంత్ బిలోనే అమెజాన్ నుంచి ఇంటర్వ్యూ రావటం, తను దాంట్లో సక్సెస్ అయ్యి జాబ్ అచీవ్ చేయటం మాకు అల్టిమేట్ ఫీల్ అండి. మేము తన మామూలు గిఫ్ట్ కాదండి అది, తను మాకు ఇచ్చింది మాత్రం. వాళ్ళ డాడీ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా తనకి ఎడ్యుకేషన్ మీద ఒక చదువు అనేది ఒక తరాన్ని మార్చేస్తుంది, దాన్ని మనం సక్సెస్ చేసుకోవాలని వాళ్ళ డాడీ చెప్పటం, ఆ ఎంకరేజ్మెంటు అవన్నీ కూడా తను ఈ ఇదికి తీసుకొచ్చినాయండి. అసలు అది మాకు మాటల్లో చెప్పలేని హ్యాపీ ఫీల్ అండి.
చదువు పూర్తయిన వెంటనే మంచి ప్యాకేజీతో ఉద్యోగం వచ్చినా మరింత పెద్దగా కలలు కన్నాడు. వాటిని సాకారం చేసుకున్నాడు ఆదిత్య. అధునాతన సాంకేతికత అందిపుచ్చుకొని అమెజాన్లో ఏకంగా కోటిన్నర వార్షిక వేతనం సాధించి అందివస్తోన్న అవకాశాల స్థాయిని అందరికీ తెలియచేస్తున్నాడు.